నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో ఇండో సోలార్ కంపెనీకి 8500 ఎకరాల పంట భూములను కేటాయించడాన్ని కరేడు గ్రామ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. నిన్న పౌర హక్కుల సంఘం సిఎల్సి, దేశభక్తి ప్రజాతంత్ర ఉద్యమం PDM గ్రామాల్లో పర్యటించడం జరిగింది. తమ పొలాలను, గ్రామాలను కాపాడుకోవడానికి ప్రజలు ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నారని అర్థమవుతుంది.
కూడా ముందుకు తీసుకెళ్తారు. ఇక్కడి నుంచి ఇంకొక చోటకు పోవడం అంటే మన బాల్యాన్ని, మన పిల్లల బాల్యాన్ని వదులుకోవడమే. ఇక్కడ మీ అందరూ ఇట్లా సమావేశమయ్యారు. వేరు వేరు చోట్ల పోతే మీరందరూ ఇట్లా కలుసుకోగలరా? అందుకని ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళడం అంటే ఇక్కడ మన సంస్కృతిని వదిలేసుకోవడం, మన చెట్టుని, మన తొమ్మిది చెట్లు ఉంటాయి, చెట్లు పూజిస్తుంటారు, గుడులు ఉంటాయి, గుళ్ళల్లో పోతారు. అదంతా వదులుకొని పోవాలి. అది చాలా కష్టం.
మాట్లాడబాకండమ్మా.
అలవాటైన ప్రాంతం నుంచి అంటే మన చెట్టుని, మన పుట్టని, మన చుట్టూ ఉన్న మనుషుల్ని వదులుకొని వెళ్ళిపోవటం, మన బాల్యాన్ని వదులుతూ మన పుట్టి పెరిగిన ఈ పిల్లలకు ఉంటుంది అద్భుతమైన జ్ఞాపకాలు ఉంటాయి. అదే ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఈ జ్ఞాపకాలు ఇంకొక చోట ఉండవు. ఇప్పుడు పట్టణాల్లో పుట్టి పెరిగే వాళ్ళకి మాదంటూ ఏముండదు. గ్రామం అంటే మన సంస్కృతి అంటే ఏమి ఉండదు. మీరు ఒక రావి చెట్టును పూజిస్తారు, ఒక వేప చెట్టును పూజిస్తారు, ఒక పుట్టను పూజిస్తారు, ఇవన్నీ ఉంటాయి. ఒక ఏరియాలో ఉంటే, ఒక ఊర్లో ఉంటే ఒక అరుగుతో కూడా సంబంధం ఉంటుంది. ఈ అరుగు మీద కూర్చుంటే చాలా జ్ఞాపకాలు వస్తాయి. ఇవన్నీ మాట్లాడుకున్న చిన్ననాటి జ్ఞాపకాలన్నీ వస్తాయి. అది వదులుకొని పోవడానికి మనం ఎవరూ సిద్ధంగా ఉండకూడదు. అది ముందు పోరాటం. ఇప్పుడు మగవాళ్ళ మీద కేసులు పెట్టేస్తారు, వాళ్ళు వెనక.
చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా కూడా వ్యవసాయాన్ని నమ్ముకొనే బ్రతుకుతున్నాం ఈ ఊరు ప్రజలందరూ. అది ఒక ఆడమ్మ కానీ ఒక కూలి పని చేసుకొని ఆ వ్యవసాయాన్ని నమ్ముకొని తన పిల్లల్ని భర్తల్ని జీవితాంతం సుఖపడేలాగా సంతోషంగా కలుగుతుంది. కానీ ఈ వ్యవసాయాన్ని తీసేస్తే, మా భూములు తీసేస్తే, మా ఇల్లులను తీసేస్తే మేము ఏడాని జీవనాధారం జరపగలము? ఫ్యాక్టరీల కోసం అని మాకు తెలియకుండానే ఈ భూముల్ని అమ్మేస్తున్నారు. కానీ ఇట్లాంటి పరిస్థితులు మాత్రం మేము ఎటువంటి పరిస్థితుల్లో ఈ భూమిని ఇవ్వడానికి సిద్ధంగా లేము. అందరూ సమైక్యంగా పోరాడి మా భూములు మేము సొంతం చేసుకోగలుగుతామని నమ్ముకుంటున్నాం.
ఏమండి ఏమండి ఏమండి
అందరూ మాట్లాడాలి, ఒకరు మాట్లాడేది కాదు, మొత్తం మాట్లాడండి.
అది పట్టుకోవాలి, నువ్వు పట్టుకోబాకలే.
నేను పట్టుకుంటాను. అటు తిరిగి అటు తిరిగి.
కెమెరా చూసి మాట్లాడు.
నా పేరు తాతాజీ అండి,
ఉండు ఉండు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నా పేరు దొడ్ల తాతాజీ రెడ్డి కరేడు. 75 ఇయర్స్ అండి నాకు. గత 20 ఏళ్ళ నుంచి మేము
బాగండమ్మా.
హ్యాపీగా వ్యవసాయం చేసుకుంటూ బతుకుతాం. అయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తూ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అది చాలా బాధాకరంగా ఉంది. మా పొలాలు పోతే కదా ఈ 73 ఏళ్ళు 75 ఏళ్ళు మేము ఎక్కడ పోయి బతుకుతాం?
చెప్పండి, ఎక్కడ పోతాం మేము? మరి ఆయనకి తెలీదా? ఆయన 1000 కోట్లు 2000 కోట్లు దండుకుంటాడు, అమెరికానో లేకపోతే శ్రీలంక పోయి ఉంటాడండి. మా పరిస్థితి ఏంది ఇక్కడ? పేదవాళ్ళం, లుంగి చిరిగితే కుట్టుకోలేని పరిస్థితి మాది. అట్లాంటి వాడు మాకు అన్యాయం చేసేది ఇతను. డబ్బులు ముందుగానే అదే ఏ కంపెనీ అండి అది, ఇండోసోల్ కంపెనీ దగ్గర ముందే డబ్బులు తీసుకొని పార్టీ పండికి 100 కోట్లు తీసుకొని మాలాంటి వాళ్ళు బలి చేస్తాడా? ఇది ధర్మమేనా చెప్పండి, మీరు చెప్పండి, ధర్మమేనా? విలేకరులుగా మీరు చెప్పండి. ఇది కరెక్ట్ కాదు. అతనికి మళ్ళీ పుట్టగతులు కూడా ఉండవు. నేను తెలుగుదేశం నాయకుడిని, నాకు చాలా ఇష్టం అతనంటే. కానీ అతను ఈ పిచ్చి తెలుగు వెళ్ళాడు, చంద్రబాబు నాయుడు తెలుగు వెళ్ళాడు, కానీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులకు ఉపయోగిస్తున్నాడు అతను తెలివిని. దుర్మార్గమైన పనులకు తెలివిని ఉపయోగిస్తున్నాడు. మంచి పనులకు ఉపయోగించి మనల్ని సేవ్ చేయాలి. అట్లాంటి దుర్మార్గమైన పనులు చేస్తున్నాడు. నిన్న అమరావతిలో ఏం చేశారో తరుముకున్నారు జనం. పోయిసారే నువ్వు స్థలాలు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదు, మా పరిస్థితి ఏంది, ఇవాళ మళ్ళీ వచ్చి పొలాలు అడుగుతున్నావు అంటున్నారు. అతను రియల్ ఎస్టేట్ గెలిచాడా? రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి గెలిచాడా? చెప్పండి, మీరు చెప్పండి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి గెలిచాడు అతను? మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు, మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు కదా, అవసరమా చెప్పండి? మేము ఏమంటాం? మమ్మల్ని హింసించేది ఏంది? ఇవ్వండి ఇవ్వండి అని హింసించేది మాకు ఇప్పుడు ఇష్టం లేదండి. ఇప్పుడు పెళ్ళాం కూడా ఇష్టం అయితే కూడి పెట్టదు, పొలాలు బయట నెట్టుద్ది. ఇవాళ పరిస్థితి అది. ఇతనికి ఎందుకు ఇవన్నీ? నువ్వు డబ్బులు రిటర్న్ చేయి, నీ దగ్గర డబ్బు లేదా రిటర్న్ చేయండి, తీసుకుని డబ్బు ఇచ్చాయా నా వల్ల కాదయ్యా, తనబోతున్నారు ఏంది రిటర్న్ చేయి, అది ధర్మం న్యాయం. అంతేగాని ఇట్లాంటి మంచి పొలాలు, బంగారు లాంటి పొలాలు పక్కన సీమాకు ఆదివారం వెళ్ళి పిల్లలతో అందరితో ఉంటాం బయట. మంచి కూరగాయలు, వేరుశనగ పండుతుంది, చేపలు ఫ్రెష్ లైవ్ చేప వస్తుంది మాకు ప్రతిరోజు మార్కెట్. ఇవాళ నేను 75 ఏళ్ళు కూడా హెల్దీగా ఉన్నా అంటే మంచి ఫుడ్ తింటారు కాబట్టి. ఇతను వస్తే నేను ఏం తిన్నా, ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? విలేకరులుగా మీరు కూడా ఆలోచించండి సార్. అది ధన్యవాదాలండి ఈ అవకాశం.
ఉలవపాడు మండలం కరేడు గ్రామం. నా పేరు తెల్లేటి హరిబాబు. ఇక్కడ మేము వచ్చేసి అంతా ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు అంతా సన్నకారు రైతులు. 1.5 ఎకరా మించి ఎవరికి లేదు. ఎకరా, అర ఎకరా, 1.5 ఎకరా అంతకు మించి ఎవరికి లేదు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. వీళ్ళు ఈ గ్రామంలో ఆ అర ఎకరాలు గోంగ ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ అలాంటివి పండించుకొని జీవిస్తుంటారు ప్రతి ఒక్కరు. వాటిని వీళ్ళే స్వయంగా అమ్ముకొని మార్కెట్కి తీసుకెళ్ళి స్వయంగా అమ్ముకొని జీవిస్తుంటారు. ఒక ఫ్యామిలీ వచ్చేసి ఒక అరెకరా నేల ఉంటే వాళ్ళు సుభిక్షంగా బతుకుతారు ఈ ఊర్లో. అలా ఇక్కడ ఆ అరెకరా నేల వచ్చేసి దాదాపు 25 లక్షలు అలా రేటు ఉంటుంది. ఎవరన్నా ఆశపడి అడిగినా కూడా ఎవరు అమ్మరు. ఎందుకంటే వాళ్ళ జీవనాధారం అరెకరాని. అరెకరా 25 లక్షలు ఉన్నా కూడా ఆశ చూపినా కూడా 25 కాదు ఎంత ఎక్కువ ఆశ చూపించినా కూడా వాళ్ళు అమ్మరు. ఎందుకంటే వాళ్ళ జీవనాధారం అదే అయిపోయింది. అరెకరాలోనే వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటారు, అందులోనే బతుకుతారు అన్నమాట అరెకరాలోనే వాళ్ళు. అలాంటి భూముల్ని వీళ్ళు సోలార్ కంపెనీలు కానీ వాళ్ళు కానీ వీటి కానీ డెవలప్మెంట్ కోసం అంటున్నారు. డెవలప్మెంట్ కోసం అంటే మా గ్రామంలో కొబ్బరికాయలు ఎక్స్పోర్ట్ అవుతుంటాయి, పక్కకి కొబ్బరి చెట్లు ఉన్నాయి. మామిడికాయలు ఎక్స్పోర్ట్ అవుతుంటాయి, మామిడి చెట్లు ఉన్నాయి. వేరుశనగ పండిస్తుంటాము, వేరుశనగ మా ఊరు నుంచి వేరుశనగకాయలు ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. అట్లా ధాన్యం పండిస్తుంటాము, ధాన్యం మా ఊరు నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. పోతే పశువులకి గడ్డి ఎక్స్పోర్ట్ అవుద్ది ఇక్కడి నుంచి ధాన్యం పండించిన తర్వాత. ఏరుశనగ తీసిన తర్వాత ఏరుశనగ ఆకు గొర్రెలకి మేకలకి అలాంటివి పనికి వస్తాయి, అలాంటివి ఎక్స్పోర్ట్ అవుతాయి మా ఊరు నుంచి. మా ఊరు నుంచి చాలా వరకు ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. ఇంకా అభివృద్ధి అంటే ఎక్కడన్నా మారుమూలన వాటర్ దొరకని గ్రామాల్లో ఎక్కడన్నా అభివృద్ధి చేసుకుంటే అభివృద్ధి, కానీ ఆల్రెడీ అభివృద్ధి అయిన గ్రామాలని నాశనం చేయడం అనేది కరెక్ట్ కాదు. పల్లెటూరికి పట్టుకొమ్మలు అంటారు. మా ఊరు, మా ఈ చుట్టుపక్కల ఏరియాలో కరేడు విలేజ్ అంటే చాలా పేరుంది, జిల్లా లెవెల్లో పేరుంది. అంటే సుభిక్షంగా బతకగలరు ఆ ఊర్లో. వాటర్ కానీ ప్రతి ఒక్కటి కన్వీనియంట్ మా ఊర్లో ప్రతి ఒక్కటి ఉంటుంది. అలాంటి మంచి పల్లెటూరుని నాశనం చేసి ఆ కంపెనీలు ఈ కంపెనీలు అని చెప్పి పెట్టడం కరెక్ట్ కాదు. ఏ కంపెనీ అయినా కానీ తర్వాత సంగతి అది. ఇక్కడ విలేజ్లో ప్రతి ఒక్కరు హ్యాపీగా బతుకుతున్నాం. ఉండ అరెకరా అంతా పెద్ద ఎకరాలు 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 పెద్దోళ్ళకు ఉండేమో ఎవరు లేరు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా లేబర్లకి అరెకరా, ఎకరా, 1.5 ఎకరా ఇలాంటివి. అవి ఎంత రేటు ఆశ చూపించినా కూడా ఎప్పుడు మేము అమ్మలేదు. బయట వాళ్ళు ఇళ్ళ ప్లాట్లు కానీ దగ్గరలో వచ్చి ఆశ చూపించినా కూడా మేము అమ్మలేదు. అలాంటి కంపెనీలకి అని చెప్పి వీళ్ళు లాక్కోవడం, మా జీవనాధారం తీయటం కరెక్ట్ కాదు. మా చెరువు ఉంది, చెరువులో వచ్చేసి మేము పశువులు మేపుకుంటుంటాం మా పొలాల్లో. మా పొలాలు ఇచ్చేస్తే మా పశువులు ఎక్కడ మేపుకోవాలి? మా మేకలు అలాంటివి ఉన్నాయి, గొర్రెలు మేకలు జీవించే వాళ్ళు ఉన్నారు పశువులతోటి. అలాంటి ఎక్కడ వ్యవసాయం, అలాంటి ఎక్కడ మేత మేయాలి? మా పొలాలు ఇచ్చేస్తే మా చెరువుది ఇంకా పొలాల కింద చెరువు ఉంటుంది, చెరువును కూడా తీసేసుకుంటారు. చెరువు తీసేసుకుంటే మా పశువులు ఎక్కడ నీళ్లు తాగాలి? మా గొర్రెలు మేకలు ఎక్కడ నీళ్లు తాగాలి? మేము ఎలా జీవించాలి? సరే పని చేసుకోమంటారు, బయటికి పోతాం. ఎక్కడ ఎంతమందికని పనిస్తారు? ఎంతమంది అని వెళ్ళి ఇక్కడ ఈ ఊరు వదిలిపెట్టి ఏం పని దొరుకుద్ది మనకి? ఈ పొలాల్లోనే మేము జీవించేవాళ్ళం, పని చేసుకుంటాం, పొలాల్లో పండిస్తాం. ఒక్కో పొలం 3 కార్లు పండే పొలాలు కూడా ఉన్నాయి, వేరుశనగ 3 తీతలు తీసేవి కూడా ఉన్నాయి. అలాంటివి మేము సుభిక్షంగా పండే వాటిల్లో ఈ కంపెనీలు పెట్టి మా జీవితాలను నాశనం చేయటం కరెక్ట్ కాదు. ఎవరైనా సరే ప్రభుత్వం కానీ ఎవరైనా సరే దాని గురించి ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మా పొలాలు ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాణాలు పోయినా కూడా మా పొలాలు ఇవ్వము.